ఇంత ఫ్రెష్ ఆకుకూరని బావిలో పడేసాం. వరి బియ్యం పండిద్దాం సిరీస్ లో ఇది Day-41. మా పొలంలో వరి మాత్రమే కాకుండా పశువుల కోసం వేసిన గడ్డి ఇది. ఈ గడ్డిలో పొన్నగంటి అని ఒక ఆకుకూర వస్తుంది. ఈ ఆకులో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో తెలిస్తే అస్సలు నమ్మలేము. దీంట్లో విటమిన్ ఏ, బి, సి తో పాటు calcium and iron, potassium minerals తో పాటు ఫైబర్ కూడా ఉంటాయి. బాడీలో హీట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూల్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. అండ్ కళ్ళలో నరాలు, నర్వ్స్ అంటారు కదా, వాటిని బలం పెంచుతుంది. అండ్ నర్వస్ సిస్టమ్ ని రెగ్యులేట్ చేస్తుంది. Memory and nerves related issues ని క్యూర్ చేస్తుంది. అండ్ మగవాళ్ళలో స్పర్మ్ సెల్స్ ని పెంచి ఫర్టిలిటీని పెంచుతుంది. అండ్ డైజెషన్ బాగా అయ్యేలా చూస్తుంది. ఉండండి, ఇంకా అయిపోలేదు. ఈ ఆకుని 48 రోజుల పాటు తింటే అది కళ్ళను పోషించడంలో సహాయపడే ముఖ్యమైన ఖనిజాలు మరియు పోషకాల యొక్క అధిక కంటెంట్ ను అందిస్తుంది. మరియు చర్మానికి సహజమైన కాంతిని కలిగిస్తుందని పురాతన పుస్తకాలు మరియు భారత వైద్య గురువులు చెప్తున్నారు. తైలం అని పిలువబడే పొన్నగంటి నూనె కూడా కలిగి ఉంటుంది. షార్ట్ వీడియోలో ఎంత అయిపోయింది, దీన్ని కంటిన్యూషన్ Day-42 లో చెప్పాను. ఇక్కడ ఛానల్ నేమ్ కింద ఉంటుంది చూడండి. జస్ట్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి విషయాలన్నీ మీకు తెలిసేలా చెప్తాను. సరే మరి, బై.